గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని తారకరామనగర్ రోడ్లోని మాస్టర్ ప్లాన్ మేరకు అరవై అడుగుల విస్తరణకి చర్యలు తీసుకోవాలని, తొలుత డొంక ఫిక్స్ చేసి ఆక్రమణదారులకి నోటీసులు ఇవ్వాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పట్టణ ప్రణాళిక అధికారుల్ని ఆదేశించడం జరిగింది. గురువారం కమిషనర్ తారకరామనగర్ లో ప్రతిపాదన విస్తరణ రోడ్డు, నాయీబ్రాహ్మణ కాలనీ, ఏటీ అగ్రహారం, రెడ్డిపాలెం, మంగళదాస్ నగర్ తదితర ప్రాంతాల్లో పట్టణ ప్రణాళిక, ఇంజనీరింగ్, ప్రజారోగ్య అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. తారకరామనగర్ మెయిన్ రోడ్లోని మాస్టర్ ప్లాన్ మేరకు అరవై అడుగులకి విస్తరణ చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. పట్టణ ప్రణాళిక అధికారులు తొలుత డొంకని ఫిక్స్ చేసి ఆక్రమణదారులకి నోటీసులు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో ఈఈ కోటేశ్వరరావు, డిఈఈలు మధుసూదన్, రమేష్ బాబు, శ్రీనివాస్, నాగభూషణం, ఏఈలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, సచివాలయ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
కల్వర్ట్ అంటే వాళ్ళు తీసేయాల మెటీరియల్ అక్కడ ఉంది, అది తీసేసి పైప్ లైన్ ఒకటి జాయిన్ చేయాలి. మేము నెల నుంచి అడుగుతున్నాం సార్, ఖాళీ కాకుండా నేను ఈ రోజే.
స్లోప్ చూసుకోవాలి కదా, ఇట్లా డౌన్ ఇలా వేసి ఎలా వెళ్తాయి వెహికల్స్? చేసేటప్పుడే చూసుకోవాలి కదా రోడ్డు ఎలా వెళ్తాయి వెహికల్స్? కొండలాగా పెట్టేస్తారు. మీరు వేసేటప్పుడే చూసుకోవాలి కదమ్మా. మీరు కూడా తిరుగుతూ ఉంటారు కదా. అడ్మిన్ ఎవరు? అడ్మిన్ శానిటేషన్ ఎవరు? ఇప్పుడు అందరూ ఏరియాలో తిరిగేటప్పుడు వాళ్ళకి చెప్పాలి కదా. ప్లానింగ్ వాళ్ళే చెప్పాలని ఉంది. చిన్నగా వేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు వేసుకున్నారు కానీ పద్ధతిగా ఉంటుంది. మరి దారుణంగా బోత్ సైడ్స్ బోత్ సైడ్స్.
మీ ఏరియా బొమ్మకాడ కూడా లేదు పాపం.